చదవండి ప్రకటన గ్రంథం, ప్రకటన 1:9. మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడనైనా యోహానును నేను దేవుని వాక్యము నిమిత్తము యేసును గూర్చిన సాక్ష్యం నిమిత్తమును. ఏ దీపము? పత్మసు, పత్మసు, పద్మాసు కాదు అది, పద్మాసు కాదండి, పత్మసు. పత్మసు అనే దీపమునకు పరవాసినైతేనే చాలు. పత్మసు అనే దీపానికి పరవాసిగా వెళ్ళాడట. ఇది కూడా ఆ మధ్యధరా సముద్రంలోనే ఉంది ఒక దీవి. మధ్యధరా సముద్రంలో ఒక ద్వీపం, ఇది ఒక ద్వీపం, ఈ పత్మసు అనే దీపం. ఆ రోజుల్లో ఏదైనా తప్పు చేస్తే కొంతమందిని చంపేస్తారు, లేదా కొంతమంది తీసుకెళ్ళిపోయి ఆ దీపంలో పోయి ఖైదీల్ని పోయి ఇక్కడ పడేస్తారు, అంతే. వాళ్ళు తిరిగి వచ్చేదానికి ఇంక ఛాన్స్ లేదు. మన దేశంలో కూడా ఒకప్పుడు మన దేశంలో కూడా అండమాన్లో జైలు ఉంది. అండమాన్లో జైలు ఉందండి. మన ఖైదీలను తీసుకెళ్ళిపోయి అండమాన్ జైల్లో పడేసేవాళ్ళు. ఇక తిరిగి రారు, ఇక తిరిగి వచ్చే ఛాన్స్ లేదు. అండమాన్లో పడేశారంటే చుట్టూ సముద్రాలు, తప్పించుకుని పోయే మార్గమే ఉండదు ఇక. అట్లాగే పత్మసు ద్వీపంలో తీసుకెళ్ళిపోయి ఖైదీలు వేస్తే ఇంక తిరిగి రారు వాళ్ళు. అక్కడ మనుషులు ఎవరు ఉండరు, ఇక మనుషులు ఎవరు ఉండరు ఆ ద్వీపంలో. ఈ యోహాను తీసుకుని వెళ్ళి అప్పటికే యేసుప్రభు శిష్యులందరూ చచ్చిపోయారు. యేసుప్రభు శిష్యులందరినీ, పేతుర్ని, ఏమండి యాకోబుని, మొత్తం అందరినీ చంపారు. హతసాక్షులుగా అయిపోయారు, నరికారు, కొంతమంది సిలువ వేశారు. యేసుప్రభు శిష్యులందరూ చచ్చిపోయారు. మిగిలింది ఒక్కడే యోహాను. ఈ యోహాను ఆ ప్రాంతంలో సువార్త చెప్తున్నాడు. ఆ టర్కీలో ఆ ఎఫెసు అనే పట్టణంలో భయంకర విగ్రహారాధన, విగ్రహాలు పూజించే ప్రాంతంలో యోహాను రోషంగా వాక్యం చెబుతున్నాడు. ఇదిగో మీరు పూజించే విగ్రహాలు, ఈ బొమ్మలు, యేసు ప్రభు వచ్చాడు, భూమి మీద పుట్టాడు, యవన వయసులో రక్తం కార్చి సిలువలో చనిపోయాడు, సమాధి చేశారు, తిరిగి మూడో రోజు లేచాడు ఆయన. మా కళ్ళతో మేము చూశాము, ఆయనే నిజమైన దేవుడు, Jesus is true God అని సవాల్ చేసి చెప్తూ ఉంటే, ఎఫెసులో ఆ టర్కీ ప్రాంతంలో యేసు ప్రభు గురించి సువార్త చెప్తూ ఉంటే, ఈ వార్త తెలిసి అక్కడ వాళ్ళకి తెలిసి నాయకులకి యోహాను బంధించి తీసుకుని వెళ్ళి సలసల సలసల కాగుతున్న నూనెలో పెద్ద కళాయిలో నూనె వేసి నూనెలో వేసేసారండి యోహాను. నూనె పొంగిపోతున్న నూనెలో వేస్తే యోహాను ఈత కొడుతున్నాడు నూనెలో. నేను స్తోత్రం కలుగును గాక. ఈత కొడుతుంటే చూసి, అమ్మో ఒరేడు మామూలుడు కాదురా బాబు, ఈ నూనెలో వేస్తే ఈత కొడుతున్నాడంటే ఈయన్ని చంపడం మన వల్ల కాదు, ఈయన ఎట్లా చంపినా కానీ మళ్ళీ వాళ్ళ దేవుడు బతికిస్తాడు అని చెప్పి ఇంకా మనం ముక్కలు నరికినా కానీ మళ్ళీ అతికిస్తాడు వాళ్ళ దేవుడు. తలకాయ మొండెం వేరు చేసినా కానీ మళ్ళీ దేవుడు అతికిస్తాడు. భౌతికంగా ఈయన చంపలేము అని నిర్ధారించుకొని తీసుకుని వెళ్ళి ఓడలో ఎక్కించుకొని వెళ్ళి నేరుగా ఆ పత్మాసు ద్వీపంలో ఇసిరి పడేసి వచ్చేసారు. ఆ పత్మాసు ద్వీపంలో యోహాన్ని పడేస్తే తలపైకి తేలకించండి. అప్పటికే వయసు అయిపోయింది యోహానికి, ఇంచుమించుగా తల వెంట్రుకలు నడిచిపోయి ఉన్నాయి. 70-80 సంవత్సరాల వయసు దాటిపోతుంది యోహానికి, వయసు అయిపోయింది. ఆ ద్వీపంలో అలా కూర్చొని ఉన్నాడు. వెంటనే దేవుడు ప్రత్యక్షమై, దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడు ప్రత్యక్షమై, జాన్ జాన్ యోహాను యోహాను, ఏంటి ఫీల్ అవుతున్నావా, బాధపడుతున్నావా? లేదు ప్రభా, నేను ఫీల్ అవుతాను. నేను ఎక్కడున్నా నువ్వు నాకు తోడుగా ఉంటావు ప్రభా. నువ్వు నాకు ఇక్కడ తీసుకొచ్చావంటే ఏదో ఉద్దేశం ఉంటుంది ప్రభా. నా పట్ల నీ చిత్తం ఏదో ఉంది, ఇక్కడ తీసుకొచ్చావంటే ఏదో ప్లాన్ ఉంది అని చెప్తూ ఉన్నాడు యోహాను. వెంటనే ఆకాశం తెరవబడింది. దేవస్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎక్కడా? ఎక్కడా? పత్మాసు ద్వీపంలో. నరమాత్రులు ఎవరు లేరు అక్కడ, ఒంటరిగా ఉన్నాడు యోహాను ఆ ద్వీపంలో. ఉంటే ఆకాశం తెరుచుకుంది. ఆకాశంలో నుంచి దేవుడు మాట్లాడుతున్నాడు, యోహాను యోహాను, ఇదిగో నేను చెప్పేదంతా రాయి అన్నాడు. రాయి అంటే బోధకుడా ప్రభువా ఏముంది రాయడానికి? ఇక్కడ పేపర్ ఉందా, పెన్ను ఉందా? సంపాదించుకొని రాయి, నేను చెప్పింది రాయి అని చెప్పేసేసరికి మొత్తానికి ఎత్తుకున్నాడు. ఎత్తుకొని ఏంటారండి అన్నీ రాసి చెప్తున్నాడు. దేవుడు చెప్తున్నాడు, ఇదిగో సంఘం ఎలా ఉండబోతుందో చెప్తున్నా రాయి అన్నాడు. సంఘము ఎలా ఎత్తబడుతుంది, సంఘానికి ఎలాంటి శ్రమలు వస్తాయి, సంఘములో సాతాను ఎలా క్రియ చేస్తాడు, అన్నీ ఒకటి రాస్తూ ఉంటే ఆకాశం చూస్తే దేవాది దేవుడు యేసు ప్రభు ఆయన యొక్క అసలు రూపం చూపించాడు. ఆ పత్మాసు ద్వీపంలో యేసు ప్రభు తండ్రి దగ్గర ఎలా ఉంటాడో, ఏ రూపంలో ఉంటాడో చూశాడు యోహాను. గుండెలు బాదుకుంటున్నాడు, అయ్యో ఇంతకాలం 3.5 సంవత్సరాలు మేము తిరిగింది ఈయనతోనేనా? ఆయన దగదగద మెరిసిపోతే అగ్ని నిప్పుల్లాగా మెరిసిపోతూ యేసు ప్రభు మాట్లాడుతుంటే మేము తిరిగింది ఈయనతోనా? ఎన్నోసార్లు నేను ఆయన మీద అనుకున్నానే, ఆ భుజం మీద అనుకున్నాను నేను. ఈ పేతురేమో కొన్నిసార్లు యేసు ప్రభుని అది కాదు పోదు సరదాగా మాట్లాడాడు. ఈయనతోనా మండిపోతూ దగదగ మెరిసిపోతున్నా ఈ మహిమాన్వితులతో, ఈ మహిమాన్వితమైన దేవునితోనా మేము ఇన్ని 3 సంవత్సరాలు గడిపింది, ఆయనతోనా మేము నడిచింది. ఆశ్చర్యపడిపోతున్నాడు యోహాను, అయ్యో మేమేదో మామూలు దేవుడు అనుకున్న మామూలు వ్యక్తి అనుకున్న యేసుప్రభుని చూస్తే ఆయన మహిమాన్వితుడు మెరిసిపోతున్నాడు. అంతటి దేవునితో మేము 3.5 సంవత్సరాలు నడిచాము, ఆయనతో మాట్లాడాము, ఆయన పక్కన కూర్చున్నాము, ఆయనతో కలిసి తిన్నాము, ఆయన మీద భుజాన్ని మీద ఆనుకున్నాను నేను అని యోహాను ఏమండి చచ్చిన శవల కింద పడిపోయాడు. దేవుని దర్శనం చూసి.
చివరికి దేవుడు చెప్పాడు, అన్ని రాయంటే రాసి అన్ని రాశారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒంటరిగా ఉన్నాడు ఆ దీపంలో, పత్మాసు ద్వీపంలో ఒంటరిగా ఒక్కడే ఉన్నాడు. వెలివేయబడ్డాడు, అందరు విడిచిపెట్టారు, ఒంటరిగా ఉన్నాడు. కానీ అక్కడ ఆకాశం తెరవబడింది, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
ఈరోజు ఇక్కడ నీవు ఒంటరిగా ఉన్నావేమో. ఈరోజు అయ్యా నాకెవరు దిక్కులేరు బాబు, నా కుటుంబానికి ఏ దిక్కు లేదు, మా కుటుంబం ఒంటరిగా ఉందయ్యా, ఎవరు పట్టించుకోలేదు, మమ్మల్ని పలకరించే నాదులు లేడు, మా కుటుంబ పరిస్థితిగో వెలివేయబడినట్టుగా ఉందయ్యా మా పరిస్థితి అనుకుంటున్నావా?
పట్టించుకోలేదు, పలకరించే నాదుడు లేడు, మా కుటుంబ పరిస్థితిలో వెలివేయబడినట్టుగా అనుకుంటున్నావా?
ఆకాశం తెరవబడుతుంది, నా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు.
తెరవబడుతుంది, నా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు.
స్తోత్రం కలుగును గాక.
స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ ఒంటరివి కాదు, యోహాను లాగా నీవు కూడా ఒంటరిగా ఉన్నావేమో.
నీ ఒంటరివి కాదు,
బంధువులు పట్టించుకోక, అయిన వాళ్ళ దగ్గరికి రాక, కష్టాల్లో కన్నీళ్ళలో నేను పట్టించుకునే ఎవరు లేకపోతే ఆ యోహాను లాగా బిక్కు బిక్కు అంటున్నావా?
అనుకుంటున్నావా?
దేవుడు ఆకాశం తెరవబడింది. ఆ ఒంటరిగా ఉన్న నిన్ను దేవుడు, నా దేవుడు నీతో మాట్లాడుతూనే ఉంటాడు.
నీతో మాట్లాడుతూనే ఉంటాడు.
ఆమేన్, ఆమేన్.